Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈరోజు ఈ ఎపిసోడ్లో మేషలగ్నం వారికి వివాహ యోగం అనేది ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. మేషలగ్న జాతకులకు సప్తమాధిపతి శుక్రుడు. మామూలుగా నైసర్గిక కలత్రకారకుడు కూడా శుక్రుడే. ఈ కలత్రకారకుడు శుక్రుడు కావడంతో వివాహానికి, వైవాహిక సౌఖ్యానికి శుక్రుడి యొక్క బలం చాలా అవసరం. అదేవిధంగా స్త్రీ జాతకంలో కుజుడు వివాహ కారకుడిగా చెప్పబడడంతో చెప్పబడడంతో కుజునికి కూడా ఇదే విధంగా మనం విచారణ చేయాలి. లగ్నము కుజుడు, సప్తమాధిపతి శుక్రుడు, భాగ్య వ్యయాధిపతిగా అంటే నవమాధిపతి పన్నెండవ అధిపతిగా గురుడు. ఇదే విధంగా చంద్రాతు బలాన్ని విచారణ చేసి నిర్ణయించవలసి ఉంటుంది. మేషలగ్నం వారికి సంబంధించిన వివాహ యోగాలు ఏ విధంగా ఉన్నాయంటే, కుజుడు సప్తమంలో, శని ఒకటవ ఇంట్లో అంటే లగ్నంలో ఉంటే జాతకులకు ద్వితీయ వివాహం అనేది అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా పాపగ్రహము షష్టమ ద్వితీయ లగ్నాధిపతులతో కలిసి సప్తమ భావన ఉంటే వివాహ ఇతర సంబంధాలు అనేవి ఉంటాయి. గురువు బుధులు సప్తమంలో ఉంటే పరస్త్రీలతో అంటే ఇతర స్త్రీలతో సంబంధాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కేవలం శుక్రుడు మాత్రమే సప్తమంలో అంటే ఏడులో ఉన్నప్పుడు కలత్ర వియోగం అనేది కూడా జరిగే అవకాశం ఉంది. లగ్నం ఉందంటే మేష లగ్నంలో శనిచంద్రులు సప్తమంలో రవి ఉన్న వివాహ జీవితం అనుకూలంగా ఉండదు. ఎందుకంటే సప్తమం అంటే తులారాశి, తులారాశిలో రవి నీచ పొందుతాడు కాబట్టి వివాహ జీవితం అనేది వీరికి ఉండదు. వివాహమైనా కూడా బ్రహ్మచారిలాగానే జీవిస్తాడు.
పన్నెండులో శని, రెండులో రవి ఉండగా, అంటే లగ్నానికి పాప అర్గళం పడితే, అంటే ఆ లగ్నానికి ఇరువైపులా పాపగ్రహాలు ఉంటే, శని పాపగ్రహమే, రవి కూడా పాపగ్రహమే కాబట్టి అలా ఉండి కుజుడు బలహీనుడైన వైవాహిక జీవితం అనేది ఉండదు. అంటే వివాహం అనేది ఉండకపోవచ్చు, అసలు పెళ్ళే కాకుండా ఉండొచ్చు. షష్టమంలో శని, అష్టమంలో రవి ఉండగా శుక్రుడు బలహీనుడైతే అసలు పెళ్ళే కాదు. శుక్రుడు రవి చంద్రులతో కలిసిన వైవాహిక జీవితం అనేది ఉండదు. ఒకవేళ వివాహమైనా కూడా పెళ్లి కాని వాడుగానే ఉండిపోతాడు. రాహుకేతులలో ఒకరు సప్తమంలో ఉండగా, అంటే సప్తమం అంటే తులారాశి, తులలో ఉండగా ధనుర్రాశిలో ఏదైనా పాపగ్రహం ఉన్నా వివాహం అనేది ఆలస్యం అనేది అవుతుంది. అంటే సప్తమంలో రాహుకేతులు ఉంటే సంబంధాలు అక్కడ వరకు వచ్చి వెళ్తూ ఉంటాయి. ఈ కొందరికైతే వివాహం మీద అసలు వివాహం చేసుకోవాలనే ఇంట్రెస్ట్ అనేది కూడా ఉండదు. కొంచెం వివాహము ఆలస్యంగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మేషంలో శుక్రుడు వక్రంలో ఉన్న, ద్వితీయంలో ఏదైనా గ్రహం వక్రంలో ఉన్న వైవాహిక జీవితంలో అవరోధాలు అనేవి ఏర్పడతాయి. మేషంలో శుక్రుడు వక్రంలో ఉండగా సప్తమ స్థానంపై వక్రంలో ఉన్న గ్రహం వీక్షించిన అంటే చూసిన ఈ పై ఫలితాలే వాళ్ళకి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. చంద్ర శుక్రులు లగ్నంలో ఉండగా పాపగ్రహాలచే చూడబడిన స్త్రీలైతే పరపురుషుడు, పురుషులైతే పరస్త్రీ సాంగత్యాన్ని కోరుకుంటూ ఉంటారు. అంటే వీరికి అలాంటి సంబంధాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. చంద్రుడు అష్టమంలో ఉన్నప్పుడు స్త్రీ యొక్క కలత్ర భాగ్యం అనేది చెడిపోతూ ఉంటుంది. సప్తమంలో రవి ఉండి శుభగ్రహ వీక్షణ పొందనప్పుడు భార్యాభర్తలు విడిపోతూ ఉంటారు. చరరాశులలో చంద్రుడు ఉండగా కేంద్రంలో అంటే ఒకటి నాలుగు ఏడు పది ఇందులో పాపగ్రహాలుండి శుభగ్రహ దృష్టి పొందనప్పుడు వివాహానికి పూర్వమే అనేక సంబంధాలు అనేవి వీళ్ళకి ఉండే అవకాశం ఉంది. రవి అష్టమంలో ఉండి పాపగ్రహాలతో చూడబడిన జార గుణం అనేది వీరికి ఉంటుంది. సప్తమాధిపతిగా శుక్రుడు చరరాశిలో అందు జాతకురాలి భర్త విదేశీయాలందు జీవిస్తూ ఉంటారు. ఈ స్థితిలో బుధ లేక శని సప్తమంలో ఉన్న జాతకురాలి యొక్క భర్త నపుంసకుడు అయ్యే అవకాశం ఉంది. కుజుడు అష్టమనందు ఉంటే జాతకులు ప్రేమ వివాహాలు చేసుకొని మతాన్ని మార్చుకునే వారు అయ్యే అవకాశం కూడా వీరికి ఉంది. అంటే కుజుడు అష్టమంలో ఉండాలి ఉంటే జాతకులు వివాహం చేసుకొని తమ యొక్క మతాన్ని మార్చుకుంటూ ఉంటారు. లగ్నంలో కుజుడు, సప్తమంలో బుధుడు, అష్టమంలో శుక్రుడు ఉన్న అనేక మందితో సంబంధం కలిగి ఉంటారు వీళ్ళు. సప్తమంలో శుక్రుడుండి మరో శుభగ్రహంతే చూడబడిన అందమైన కలత్రం కలిగి వివాహం అనంతరము వీరికి భాగ్యం అనేది బాగా కలిసి వస్తుంది. అంటే కొందరి జీవితాల్లో పెళ్ళైన తర్వాత కలిసి వస్తుంది అంటారు కదా, ఇలాంటి స్థితి కానీ వాళ్ళకి ఉంటే వారికి వివాహం తర్వాత వారి జీవితం చాలా బాగుంటుంది. బుధుడు రాహుతో కలిసి ఉండగా కుజునితో ఏదో ఒక రకమైన సంబంధం కలిగి ఉన్న జాతకుడు నపుంసకుడు అవుతాడు. చంద్రుడు మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండులో ఉండి పాపగ్రహాలచే చూడబడిన ఆ స్త్రీ పురుష స్వభావం కలిగి ఉంటారు. అంటే స్త్రీ ఉన్నా కూడా పురుషుల్లాగా ధైర్యవంతులుగా ఉంటారు. స్త్రీ జాతకంలో శుక్రుడు చరరాశిలో ఉండగా ఆమె భర్త సదా సంచారం చేస్తూ ఉంటాడు. ఎప్పుడు మార్కెటింగ్ ఫీల్డ్లో ప్రయాణాలు చేస్తూ ఉంటాడు. చంద్రుడు లేదా శుక్రుడు లగ్నంలో ఉండగా పాపగ్రహాలచే చూడబడిన ఆ స్త్రీ తన తల్లితో సహా పర పరపురుషుని యొక్క ఆసక్తి కలిగి ఉంటుంది. మేషంలో కుజుడు ఉండిన జాతకులు ఇద్దరు భార్య లేదా అనేక మంది స్త్రీలతో తిరుగువారు అవుతారు. శుక్రుడు రెండులో లేదా పన్నెండులో ఉండగా అనేక మంది స్త్రీలతో సంబంధం కలిగి ఉంటారు. మేషలగ్న జాతకులకు రవి సప్తమంలో నీచల ఉన్న వారికి వారి యొక్క కలత్రం అల్పజీవి అవుతుంది. అంటే దీర్ఘాయువు అనేది చాలా తక్కువగా ఉంటుంది.
గురు బుధులు సప్తమ భావంలో ఉన్న అనేక మందితో వివాహేతర సంబంధాలు కలిగి ఉంటారు. శుక్రుడు అష్టమమందున్న బుధుడు సప్తమమందున్న రవి ఆరవ స్థానంలో ఉన్న ఆ స్త్రీకి అనేక మందితో సంబంధాలు అనేవి కలిగి ఉంటారు. మేషలగ్నానికి పంచమాధిపతి రవి, లగ్నాధిపతికి మిత్రుడు, అంటే లగ్నాధిపతి కుజుడికి రవికి మిత్రుత్వం ఉంది. చక్కని సంతానం కావాలి, మంచి బుద్ధి బలం ఉండాలి, అన్నింటా కూడా విజయం కోరుకునే వారు ఎప్పుడూ కూడా ధరించాల్సిన రత్నం ఏంటంటే కెంపు రత్నాన్ని ధరించాలి. అంటే ఈ మేషలగ్నంలో పుట్టి మంచి సంతానం కావాలి, అన్ని విషయాల్లో కూడా విజయం సక్సెస్ కావాలి అనుకునే వాళ్ళు ఈ కెంపును ధరించవచ్చు. మరియు రవి బలహీనమైన రవి మహాదశలో ఏర్పడబోయే అన్ అనిష్ట ఫలితాలను అంటే కష్ట నష్టాలను తొలగడానికి ఆ రవి మహాదశలో కెంపును ధరించడం చాలా ఉత్తమమైనది. మేషలగ్నానికి చతుర్థాధిపతి ఎవరు? చంద్రుడు. ఈ లగ్నాధిపతికి మిత్రుడు, అంటే చంద్రుడికి కుజుడికి మంచి మిత్రుత్వం ఉంది. మనశ్శాంతి, మాతృ సౌఖ్యము, విద్యాలాభము, అంటే చతుర్థాధిపతి అంటే ప్రాథమిక విద్యకు కారకుడు చంద్రుడు. చతుర్థ భావంలో ఇవన్నీ కూడా చూస్తారు. విద్యాలాభము, గృహ భూలా భూలాభాలు అంటే ఇల్లు కావాలి, భూ రియల్ ఎస్టేట్ ద్వారా లాభాలు ప్రాప్తించాలి అని కోరుకునేవారు ధరించవలసిన రత్నాలలో ఇది ముత్యం ఒకటి, అంటే ముత్యాన్ని ధరించవచ్చు. చంద్ర మహాదశలో విశేష రూపంలో యోగించడానికంటే ఆ జాతకులకు మేషలగ్నమై చంద్రదశ వచ్చినప్పుడు దశ బాగా యోగించాలంటే ముత్యాన్ని ధరించడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. మేషలగ్నం స్త్రీలకు మరింత విశేషమైన రత్నం ఏంటంటే ఇది ముత్యం అన్నమాట. తర్వాత మేష లగ్నాధిపతి అష్టమాధిపతి కూడా కుజుడు. ఆయువృద్ధి, యశస్సు, మంచి ధైర్యం కావాలి అంటే ధైర్యంగా ఉండాలి అని కోరుకునేవారు ధరించవలసిన రత్నం ఏంటంటే పగడం. దీనినే జీవరత్నము అని అంటారు. తర్వాత పచ్చ. మేషలగ్నానికి తృతీయ షష్టమాధిపతి బుధుడు, అంటే అక్కడి లగ్నం నుంచి మూడు ఆరులకు అధిపతి ఎవరు? బుధుడు. ఈయన పాపస్థానాధిపతి. అంతేకాకుండా ఈ లగ్నాధిపతికి కుజునికి శత్రుగ్రహం, అంటే కుజుడికి బుధుడికి కూడా కొంచెం శత్రుత్వం ఉంది.
ఈ కారణం చేతనే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేషలగ్నం వారు ఈ పచ్చ అనే ఉంగరాన్ని అస్సలు ధరించకూడదు. మేషలగ్నం వారు ఒకవేళ బుధ మహాదశ వస్తే బుధుడికి సంబంధించిన దైవ స్తోత్రాలు, గ్రహ జపాదులు వంటి నివారణలు మాత్రం పాటించాలి. దాని తర్వాత పుష్యరాగం. మేషలగ్నానికి భాగ్య వ్యయాధిపతి అంటే తొమ్మిదవ అధిపతి వ్యయాధిపతి కూడా గురువు అయ్యాడు. ఈ లగ్నాధిపతి కుజునికి అతి మిత్రగ్రహం, అంటే కుజుడికి గురువుకి మంచి మిత్రత్వం ఉంది. బుద్ధి బలము, జ్ఞానము, విద్య, ధనము అన్ని రంగాల్లో ఉన్నతి కోరుకునే వారు అంటే ఈ మేష లగ్నానికి చెందిన వారు ధరించవలసిన అత్యుత్తమైన రత్నాల్లో ఇది ఒకటంటే ఈ పుష్యరాగం అంటారు. దీనినే కనక పుష్పరా కనక పుష్యరాగం అని కూడా దీన్ని అంటారు. దీనిని మేషలగ్నం వారికి అదృష్ట రత్న రత్నంగా దీన్ని చెబుతూ ఉంటారు. తర్వాత వజ్రం. మేషలగ్నానికి ద్వితీయ సప్తమాధిపతి ఎవరు? శుక్రుడు. కేంద్రాధిపతి కూడా కావడంతో ప్రబల మారక గ్రహంగా చెప్పబడ్డా. అంటే ద్వితీయ సప్తమాధిపతులు ఇది కూడా మారకాన్ని కలిగిస్తారు. మారకం అంటే ఇబ్బందులను, అనారోగ్య సమస్యలను వీళ్ళు కలిగజేస్తారు. లగ్నాధిపతి కుజుడితో ప్రత్యేకమైన మిత్రత్వం లేదంటే వీరికి ఎలాంటి మిత్రత్వం కానీ సమానత్వం కానీ లేదు. కాబట్టి శుక్రునికి సంబంధించిన ఈ వజ్రాన్ని మేష లగ్నం వారు అస్సలు ధరించకూడదు. అయితే శుక్రుడు ఉచ్చలో కానీ లేదా శుభస్థానాల్లో ఉన్న వివాహం కావాల్సిన వాళ్ళు దీన్ని ధరించవచ్చు. తర్వాత నీలం. మేష లగ్నానికి దశమ లాభాధిపతి ఎవరయ్యా అంటే శని. ఈ లగ్నాధిపతి కుజునితో శత్రుత్వం కారణంగా నీలం అనేది ధరించడం అంత మంచిది కాదు. అయితే శని ద్వారా ఏర్పడే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని దోషాల నివారణకు ప్రత్యేక మార్గాలైన అంటే ఇతర మార్గాలు, ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటంటే గుర్రపు నాడ ఉంగరం వంటివి ధరించడం చాలా మంచిదంటే నీలాన్ని ధరించకుండా దానికి ప్రత్యామ్నాయంగా గుర్రపు నాడను ఉంగరంలో పెట్టుకుంటే మంచి ఫలితాలు అనేవి వీళ్ళకి కలుగుతాయి. తర్వాత గోమేధికం. ఇది రాహునకు చెందిన కా చెందినది కావడంతో రాహు ఉన్న స్థితిని కలిసిన గ్రహాల ప్రభావాన్ని పరిశీలించి అంటే రాహుతో ఇతర గ్రహాల కలయికలను బట్టి దాన్ని నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. రాహువు శని అని, రాహువు శని శుక్ర బుధ గురువుతో కలిసి ఉన్నప్పుడు ఈ గోమేధికం అనేది ధరించకపోవడమే మంచిది. మిగిలిన రవి చంద్ర కుజులతో కలిసినప్పుడు రాహు మహాదశ వచ్చిన ఈ గోమేధికాన్ని, ఈ ఉంగరాన్ని ధరించవచ్చు. తర్వాత వైడూర్యం, ఇది కేతువుకు సంబంధించిన రత్నం. అందుకే మనకు శనివత్ రాహు కుజవత్ కేతువు అనే వాక్యం అనుసరించి వైడూర్యాన్ని కేతు మహాదశలోను అశ్విని మఖ మూల నక్షత్రాల వారు వైడూర్యాన్ని ధరించవచ్చు.